హైదరాబాద్లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపుతోంది. పక్కా సమాచారం మేరకు నార్సింగి ప్రాంతంలో సైబరాబాద్ SOT పోలీసులు దాడులు జరపగా Lavnya అనే ఓ యువతి దగ్గర డ్రగ్స్ ఉన్నట్లు గుర్తించారు. ఆమె వద్ద నుంచి 4 గ్రాముల MDMAను సీజ్ చేసిన పోలీసులు దీని విలువ మార్కెట్లో సుమారు 50,000 రూపాయల వరకు ఉంటుందన్నారు. అయితే ఈ కేసులో టాలీవుడ్కు చెందిన ఓ యువ హీరో పేరు ఈ కేసుతో సంబంధం ఉన్నట్లుగా వినిపిస్తుండగా పోలీసులు మాత్రం యువతి సెల్ ఫోన్ సంభాషణలో అనాలిసిస్ చేసి పూర్తి డీటెయిల్స్ని రాబడతామంటున్నారు. సదరు హీరోకి ఈ Lavnya గర్ల్ ఫ్రెండ్ అని, ఆమె వీటిని గోవా నుంచి తీసుకువచ్చిందని పోలీసులకు సమాచారం అందింది.
నిన్న సాయంత్రం మన నార్సింగి పిఎస్ పరిధిలో ఒక మహిళ అంటే డ్రగ్తోని ఉన్నదన్న విషయం తెలుసుకొని మన నార్సింగ్ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా ఎస్ఐ మురళి గారు ఆధ్వర్యంలో ఒక రైడ్ చేయడం జరిగింది. దాంట్లో ఆ మహిళ వద్ద నుంచి ఒక 4 గ్రాముల MDMA స్వాధీనపరుచుకున్నాం. దీన్ని తీసుకొచ్చి మనం దాని వర్త్ దాదాపు ఒక 48,000 to 50,000 వరకు ఉంది. దానిపై మనం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నాం. దాన్ని ఒక ఆయన యూనిత్ రెడ్డి అనే వ్యక్తి ఇచ్చినట్టుగా అతను చెప్తుంది. దానిపై మనం ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం.
ఇప్పుడు ఈ హీరోకి ఈమెకి ఎలా పరిచయము, తర్వాత వేరే మన డ్రగ్స్ తీసుకోవడం అట్లాంటిది ఏమన్నా?
అదేమన్నా ఉంటే కాల్ డేటా చూసి వెరిఫై చేసి చూస్తాం. ఎందుకంటే మనము అంటే ఆ లైన్లో మనకి ఇంతవరకే అంటే క్లియర్ అవ్వలేదు.
ఎక్కడ నుండి తీసుకొచ్చారు సార్ ఇది?
మనకు ఇప్పుడు యూనిత్ రెడ్డి అదుపులోకి వస్తే కానీ తెలుస్తుంది.
అంటే ఏమేమి సీజ్ చేశారు సార్ అందరి నుంచి?
అదే 4 గ్రామ్స్ MDMA, ఒక సెల్ ఫోన్, అదేవిధంగా ఒక ల్యాప్టాప్ సీజ్ చేస్తాం.
అంటే ల్యాప్టాప్లో ఎవరితో ట్యాబ్లో ఎవరితో సంభాషణ చేసినట్టు, అక్కడ సప్లై చేసినట్టు ఏమన్నా మనకు ఇన్ఫర్మేషన్?
ట్యాబ్ ట్యాబ్ తీసుకుని ఇప్పుడు ఎనాలిసిస్ చేసి చెప్తాం మళ్ళీ ఫర్దర్గా.
వీళ్ళు ఎక్కడ దొరికారు సార్ ఇప్పుడు?
ఇక్కడే మన కోకాపేట నార్సింగ్ శివర్లో
ఎక్కడ నుండి ఎక్కడ తీసుకెళ్తున్నారు సార్ సప్లై?
ఆమె దగ్గర క్యారీ చేస్తుంది. అంటే 4 గ్రాముల చిన్న చిన్న క్వాంటిటీ కదా.